ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా పనిచేస్తున్నారు. సెలవుల దినాలలో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని ఇంటి వద్ద పలు రకాల కూరగాయలు తోట వేశారు. పఠాన్ హబీబ్ ఖాన్ వివరాలకెళ్తే నంద్యాల సాయిబాబా నగర్ టీచర్స్ కాలనీలో గత కొన్ని సంవత్సరాల క్రితం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా పనిచేస్తున్నారు. అయితే ఎవరైనా సెలవులు వచ్చిందంటే పిల్లలతో అలా షికార్లు వెళ్తారు. అయితే పఠాన్ హబీబ్ ఖాన్ మాత్రం సెలవు దినాలలో ఒక సంకల్పంతో ఇంటి వద్ద ఉన్న ఖాళీ స్థలంలో చెత్త చెదారం, పిచ్చి మొక్కలు పెరిగిపోవడంతో వాటిని తొలగించి పండ్లు, కూరగాయలు, పలు రకాల పండ్ల తోట వేశారు. తోటను మాత్రం ఒక చంటి పిల్లలాగా కాపాడుకుంటూ వచ్చారు. తోటలో పలు రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లను ఉచితంగా పంపిణీ చేశారు. ఎవరు అడిగినా డబ్బులు లేకుండా వారికి ఉచితంగా అందజేశారు. అదేవిధంగా మునక్కాయలు, మునగాకు ఆరోగ్యానికి ఎంతో మంచిదని, మునగాకు వలన ఎన్నో ఆరోగ్య ఫలితాలు ఉన్నాయని, అందుకోసం ఎవరికైనా కావాలి అనుకున్న వారు ఆదివారం ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందని, మునగాకు ఆరోగ్యానికి చాలా మంచి. టీచర్స్ కాలనీలో మా తోటను ఒకసారి వీక్షించి తీసుకువెళ్లాలని తెలిపారు.
నేను బేస్తవార్ మండల హెడ్ క్వార్టర్ పిహెచ్సిలో సిహెచ్ఓగా పనిచేస్తాను. గత 2-3 ఏళ్ల నుంచి నేను ఈ కూరగాయల సాగులో చాలా అనుభవం పొందినాను. అట్లే చెట్లు పెంచడం, ఎప్పుడు కూడా మనము బర్త్డేలో కానీ మ్యారేజ్ ఫంక్షన్లో కానీ ఒక చెట్టు నాటండి, ఆ చెట్టును నాటడంతో కాకుండా పెంచి పోషించే బాధ్యతలు కూడా తీసుకోండి అని చెప్తుంటాను. అట్లే నేను కూడా మా ఊర్లో కానీ ఇక్కడ కానీ చెట్లు నాటే కార్యక్రమాన్ని చేస్తుంటాను. అది సెలవుల్లో ఇతరత్ర ఏదన్నా కార్యక్రమాల్లో టైం దొరికినప్పుడల్లా చెట్లు నాటడానికి ప్రాధాన్యత ఇస్తుంటాను. ఇక్కడ ఒక 100 మొక్కలు మునగ మొక్కలు వేయడం జరిగింది. ఇవి మునగాకు తినడం వల్ల 300 జబ్బులు మనకు నయం అవుతాయని, దీంట్లో ఐరన్, కాల్షియం, ఇతరత్ర చాలా విటమిన్స్ ఉంటాయని మనకు తెలుస్తుంది. అట్లే ఆయుర్వేద శాస్త్రంలో కూడా చాలా మునగాకు అనేది ప్రసిద్ధి పొందినది. ఇక్కడ మన ఏరియాలో ఈ ఆకంతా ఉచితంగా ఇప్పటి నుంచి ఇవ్వబడుతుంది. ప్రతి ఆదివారం నేను ఉంటాను కాబట్టి వచ్చిన వారందరికీ ఉచితంగా మునగాకు సప్లై చేయడం జరుగుతుంది. దయవుంచి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ మునగాకు ఎట్లా చేసుకోవాలి?
దీనిని మనము ఎండబెట్టి నీడలో పొడి రూపంలో ఆ పొడిని మనం కూరల్లో, ఈ మధ్య కాలంలో అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఇస్తున్నారు. ఇది గర్భవతులు కూడా వాడవచ్చు. అట్లే పొడి చేసుకొని వాటర్లో బెల్లం వేసుకొని కూడా తాగొచ్చు. తర్వాత దీన్ని ఫ్రై చేసుకొని కూడా వాడవచ్చు. ఈ విధంగా వివిధ రూపాల్లో మనము మునగాకు గురించి ఇంకా చాలా యూట్యూబ్లో కూడా ఎలా వాడాలనేది కూడా మనందరికీ తెలుస్తుంది. చూస్తే అందరూ కూడా ఈ మునగాకును విరివిగా వాడి మనము ఈ మాంసాన్ని అయ్యే ఖర్చును తగ్గించుకొని ఆరోగ్యాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను.